Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వచ్చిన అఖండ టూ సినిమా తొలి రోజు కలెక్షన్లు అదిరిపోయాయి. ఫస్ట్ డే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల గ్రాస్ వచ్చిందని అధికారికంగా దర్శక నిర్మాతలు ప్రకటించారు. బాలయ్య కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ అన్నారు. అంతేకాదు రెండో రోజు కూడా చాలా చోట్ల వసూళ్లు బాగున్నాయని మేకర్స్ చెప్తున్నారు. ఇక వీకెండ్ లోపే అఖండ టూ సినిమా వంద క్రోర్స్ వసూలు చేసేలా కనిపిస్తోంది. దీంతో బాలయ్య ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. వంద కోట్ల బాలయ్య అంటూ నెట్టింట ట్రెండ్ చేస్తున్నారు. అఖండ టూ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కొంతమంది మాత్రం నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారన్నారు ఈ మూవీ ప్రొడ్యూసర్స్. ఇదే ప్రేక్షకుల నుంచి అఖండ టూ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తోందని, గంటకు ఇరవై ఐదు వేలకు పైగా టికెట్లు బుక్ అవుతున్నాయని సక్సెస్ మీట్లో చెప్పారు. కేవలం తెలుగులోనే కాదు, హిందీ బెల్ట్లో కూడా మంచి టాక్ వచ్చిందన్నారు. అయితే తెలుగులో కొన్ని నెగిటివ్ రివ్యూలు రావడం నిజమేనని తాము కూడా ఆ రివ్యూలను గమనించామన్నారు. రివ్యూ విషయంలో ఎవరి ఒపీనియన్ వారిదని, కానీ రియాలిటీకి వేరేగా ఉందంటూ చెప్పారు. రివ్యూలతో సంబంధం లేకుండా తమ అఖండ టూ సినిమా దూసుకుపోవడం సంతోషాన్నిచ్చిందన్నారు. చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా రిలీజ్ డేట్ ఫిక్స్ చేసే సమయం వచ్చేసింది. డిసెంబర్ చివరి వారంలో ఈ సినిమా డేట్ రివీల్ చేసేందుకు ఏర్పాట్లు చేశారు మేకర్స్. జనవరి పన్నెండున సినిమా విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓ పక్క బాలయ్య తాండవం దాటికి ఆల్ ఓవర్ వరల్డ్ థియేటర్లు షేక్ అవుతున్న క్రమంలోనే ఈ మూవీ హెచ్డీ ప్రింట్ సోషల్ మీడియాలో కనిపించడం ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతాం. మూవీ రూల్స్ వంటి కొన్ని పైరేటెడ్ సైట్స్లో అఖండ తాండవం ఫుల్ హెచ్డీ ప్రింట్ ఈ మూవీ రిలీజ్ అయిన కొన్ని గంటల తర్వాత నుంచే స్ట్రీమింగ్ అవుతాం. అయితే దీనిపై బాలయ్య ఫ్యాన్స్ కాస్త ఆందోళన చెందుతున్నారు. సైట్ నుంచి అఖండను తొలగించేలా సైబర్ పోలీసులతో చర్యలు తీసుకోవాలని మేకర్స్కు సూచిస్తున్నారు. గాయం కారణంగా డ్రాగన్ సినిమాకు బ్రేక్ ఇచ్చిన ఎన్టీఆర్ అప్పటి నుంచి ఈ సినిమా షూటింగ్కు కాస్త దూరంగానే ఉంటూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే ఈ మూవీ టీం నుంచి ఓ బిగ్ న్యూస్ బయటికి వచ్చింది. తొందరలో ఈ మూవీకి సంబంధించిన కొత్త షెడ్యూల్ మొదలు కానుందట. కొంత గ్యాప్ తర్వాత రూపొందుతున్న ఈ షెడ్యూల్లో కీలక సన్నివేశాలతో పాటు ఒక పాటను చిత్రీకరించనున్నారట. హైదరాబాద్లో వేసిన స్పెషల్ సెట్లో దాదాపు ఇరవై రోజులు ఈ షెడ్యూల్ సాగనుందని తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి దర్శకుడు అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మనశంకర్ వరప్రసాద్ గారు మూవీపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలోకి దిగుతున్న చిరు అనిల్ మార్క్ కామెడీ తన స్టైల్ డ్యాన్స్ స్టెప్పులతో ఆడియన్స్ను అలరించేందుకు రెడీ అవుతున్నారు. దానికి తోడు ఈ మూవీలో ఓ సాంగ్ సంథింగ్ స్పెషల్గా ఉండనుందట. చిరంజీవి వెంకీ ఇద్దరు ఫుల్ ఫైర్తో అదరగొట్టబోతున్నారని టాక్. ఆ ఇద్దరికి కామన్గా సెట్ అయ్యే హుక్ స్టెప్ ఒకటి ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ఈ హుక్ స్టెప్ నాటు నాటులా సింపుల్గా ఫ్యాన్స్ను ఫిదా చేసేలా ఉంటుందని టాక్.
Rebel star Prabhas, mass director Maruthi కాంబినేషన్లో వస్తున్న లేటెస్ట్ ఫిలిం the Raja Saab. ఈ మూవీ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే రిలీజ్కు ముందే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త సంచలనాలకు సిద్ధమవుతోంది. ఈ రొమాంటిక్ హారర్ కామెడీ మూవీ కేవలం ఇండియాలోనే కాదు, ఓవర్సీస్ ఫీల్డ్లోనూ విపరీతమైన హైప్ను క్రియేట్ చేసుకుంది. దీంతో ఈ మూవీ రిలీజ్కు నెల రోజుల ముందే నార్త్ అమెరికా మార్కెట్లో రేర్ రికార్డును క్రియేట్ చేసింది. రాజాసాబ్ మూవీ ప్రీ సేల్స్ లక్ష డాలర్ల మార్కును దాటి దూసుకెళ్తోంది. ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం యుఎస్ఏలోని రెండు వందల ఎనభై మూడు లొకేషన్స్లలో ఎనిమిది వందల యాభై ఐదు షోల ద్వారా మూడు వేల నాలుగు వందల నలభై ఏడు టికెట్లు అమ్ముడయ్యాయట. అంతేకాదు నార్త్ అమెరికా వ్యాప్తంగా ఈ అడ్వాన్స్ సేల్స్ లక్ష మూడు వేల డాలర్లకు చేరిందని న్యూస్. దీంతో రాజాసాబ్ ఇప్పుడు హాలీవుడ్ గడపై ట్రెండ్ అవుతున్నాడు. రణ్వీర్ సింగ్, సారా అర్జున్ జంటగా ఆదిత్య ధర్ తెరకెక్కించిన చిత్రం దురంధర్. ఈ సినిమా రెండో వీకెండ్ కూడా అదిరిపోయే కలెక్షన్స్ తీసుకొస్తోంది. ఇప్పటికే కేవలం హిందీలోనే రెండు వందల యాభై కోట్ల మార్కును దురంధర్ అందుకుంది. రెండో శుక్రవారం ముప్పై నాలుగు కోట్లు వసూలు చేసిన దురంధర్ ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసింది. ఇప్పుడు మన స్టార్ హీరోలు పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగార్జున మాత్రమే కాకుండా ఐశ్వర్యరాయ్, అభిషేక్ కూడా తమ పర్సనాలిటీ రైట్స్ను రక్షించేందుకు ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించారు. దీంతో వై ఢిల్లీ అనే ప్రశ్న ఇప్పుడు అందరిలో కలుగుతోంది. ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర ఇలా వేర్వేరు రాష్ట్రాల్లో ఉండే నటులు కూడా ఢిల్లీ హైకోర్టులోనే పిటిషన్లు వేయడానికి ఓ ప్రత్యేక కారణం ఉంది. ఢిల్లీ అనేది దేశ రాజధాని. దేశంలోని ప్రముఖ కార్పొరేట్ కంపెనీల రిజిస్టర్డ్ ఆఫీసులు ఢిల్లీలోనే ఉన్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాకు సంబంధించి గూగుల్, యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలా మెజారిటీ సోషల్ మీడియా కంపెనీలన్నీ తమ రిజిస్టర్డ్ కార్యాలయాలు ఢిల్లీలోనే ఏర్పాటు చేసుకున్నాయి. దీంతో వీటన్నింటికీ అనుమతులు ఇచ్చే ప్రభుత్వ సంస్థలు ఢిల్లీలోనే ఉంటాయి. ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే వెంటనే లోకల్గా ఉండే ఐఎన్బి విభాగానికి న్యాయస్థానం నోటీసులు జారీ చేస్తోంది. ఆ తర్వాత సమాచార ప్రసార శాఖ సోషల్ మీడియా కంపెనీలకు కోర్టు ఆర్డర్స్ని పాస్ చేసి దానికి అనుగుణంగా నడుచుకోవాలని సూచిస్తుంది. ఢిల్లీ కేంద్రంగా ఉండే కంపెనీలు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఉన్న తమ శాఖలకు ఆ సమాచారాన్ని పంపి ఆయా సెలబ్రిటీలకు సంబంధించిన కోర్టు ఆర్డర్స్ని ఫాలో అవ్వాల్సిందిగా సూచిస్తాయి. కాబట్టి ఢిల్లీలో స్విచ్ నొక్కితే దేశం మొత్తం కంట్రోల్ అవుతోంది. దీంతో సెలబ్రిటీలందరూ ఇప్పుడు ఢిల్లీ కోర్టునే ఆశ్రయిస్తున్నారు.